Welcome to B Telugu News. Badvel నియోజకవర్గంలో మెంథా తుఫాన్ కారణంగా వేల ఎకరాల్లో పంటలు నష్టపోయాయి. రైతులు అప్పులు చేసి వేసుకున్న పంటలు వర్షాలతో నీటి పాలయ్యాయి. కాశీనాయన మండలంలోని చిన్నాయపల్లె, కోడిగుడ్లపాడు గ్రామాలలో నష్టపోయిన రైతులను స్వయంగా కలుసుకొని వారి పరిస్థితులను పరిశీలించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బద్వేల్ నియోజకవర్గపు అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథ్ రెడ్డి. నష్టపోయిన రైతులకు ప్రభుత్వం తక్షణమే సహాయం అందించాలని వ్యవసాయ అధికారులకు విజ్ఞప్తి చేశారు. గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాల ద్వారా ఇన్సూరెన్స్ మరియు పలు సౌకర్యాలు అందుబాటులో ఉండేవని, కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం రైతులను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుందని ఆయన తీవ్రంగా విమర్శించారు. నష్టపోయిన రైతులకు వెంటనే ఆదుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఆందోళనకు దిగుతామని నల్లేరు విశ్వనాథరెడ్డి హెచ్చరించారు.
వడ్డమాను గ్రామ పంచాయతీలో ఈ కృష్ణాపురం ఉల్లి ఎన్ని ఎకరాలు వేశారు?
అది ఉల్లి సంబంధము హెచ్ఓ శ్రీనివాసరెడ్డి తెలిసింటున్నా.
హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఉందని తెలిసింది. అయితే ఇక్కడ దాదాపు మిరప కూడా బాగా దెబ్బతినడం జరిగింది.
అవి చూశాను, నేను చూశాను, చెప్పినాను, హెచ్ఓకి చెప్తానని కూడా అంటే ఫోటోలు కూడా తీసినాను నేను. హెచ్ఓ గారికి చెప్తాను నేను.
అదే విధంగా మీకు సంబంధించిన వ్యవసాయ పరంగా సంబంధించి అగ్రికల్చర్ ఆఫీస్ సంబంధించి మినుము, తర్వాత పత్తి, తర్వాత వచ్చేసి మొక్కజొన్న,
పత్తి రికార్డ్ చేసినాము.
ఇవన్నీ మీరు ఈ దెబ్బతిన్నవన్నీ మెంతా తుఫాను వల్ల దెబ్బతిన్నవన్నీ తక్షణమే మీరు వాళ్ళకు నష్టపరిహారము.
ఇప్పుడే పంపించేసినాము, విజయవాడకు పంపించేస్తాము.
అవునవును,
ఆన్లైన్ లో కూడా ఎంటర్ చేసేసినాం. అందుకే పొద్దున్నే వచ్చి మొత్తం మండలం అంతా తిరిగి వచ్చినా నేను.
అదే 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 మొత్తము మీరు రిపోర్ట్ రాసి మీ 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 వంతు మీరు పంపండి.
చేస్తాను.
ప్రతిపక్షంగా మా తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వంతు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ తక్షణం సాయంత్రం వరకు మేము రైతులకు మద్దతుగా ఉంటాం. గత 4-5 రోజుల నుండి మెంతా తుఫాను వల్ల బద్వేల్ తాలూకాలో వేలాది ఎకరాలు పంటలు దెబ్బతినడం జరిగింది. మినుమైతేనేమి, మొక్కజొన్న అయితేనేమి, మిరప అయితేనేమి, ఉల్లి అయితేనేమి, వరి అయితేనేమి వేలాది ఎకరాల్లో పింది. ప్రతి ఎకరాకు ఉల్లి అయితే 40 నుండి 60 వేల రూపాయలు పెట్టుబడి పెట్టడం జరిగింది. అదేవిధంగా ఉరికి అయితే 20 నుంచి 30 వేల రూపాయలు పెట్టుబడి పెట్టడం జరిగింది. మినుము అయితే 20 వేల రూపాయలు పెట్టుబడి పెట్టడం జరిగింది. మొక్కజొన్నకైతే 20 నుండి 30 వేల రూపాయల వరకు పెట్టుబడి పెట్టడం జరిగింది. వేలాది ఎకరాలలో పూర్తిగా పంట నాశనం అయిపోయి కనీసము పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదు. అందులో భాగంగా ఈరోజు కాశీనాయన మండలం వడ్డమాను గ్రామ పంచాయతీ చిన్నాయపల్లి గ్రామంలో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సందర్శించడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ దరిదాపుల్లో ఆనియన్ అయితే కృష్ణాపురం ఉల్లి అయితే దాదాపు 500 ఎకరాలు దెబ్బతినడం జరిగింది. ఇది సకాలంగా పంట వచ్చిందంటే బస్తా 6,000 ప్రకారము రేటు పలుకుతూ ఉంది. 30 నుండి 40 బస్తాలు వచ్చే పరిస్థితి. అంటే 40 బస్తాలు వేసుకున్న 4 ఆర్లు 24, 2,40,000 రూపాయలు. కనీసం ఇప్పుడు కనీసం 20-30 వేలు కూడా వచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా ఈ ఊర్లో వడ్డమాను, కోట్లపాడు, చిన్నపల్లె ప్రాంతాలలో మిరప కూడా వేలాది ఎకరాలలో నాటడం జరిగింది. దరిదాపులు ఇప్పటికే 1,00,000 నుండి 1,50,000 వరకు పెట్టుబడి పెట్టడం జరిగింది. కనీసం అవన్నీ మొక్కలన్నీ నీళ్ళల్లో కొట్టుమిట్లాడుతూ ఉన్నాయి. కాబట్టి ఏ ఒక్కరికి కూడా 10 రూపాయలు కూడా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వము తక్షణమే స్పందించి వీళ్ళ కనీసము పెట్టుబడికైనా నోచుకునేటట్టు ఖచ్చితంగా ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మేము తక్షణమే హార్టికల్చర్ పరంగా కానీ వ్యవసాయ పరంగా కానీ అప్పుడు తక్షణమే స్పందించి రైతులకు సహాయ సహకారాలు అందించాం. ఇప్పుడు కూడా ప్రభుత్వం స్పందించి ఇలా ఖచ్చితంగా పెట్టుబడికైనా కనీసం నోచుకునేటట్టు సహాయ సహకారాలు అందించాలని, అందించకపోతే మేము రైతుల పక్షా నుండి ముందుండి ఎంతవరకైనా పోరాడతామని తెలియజేసుకు.